ఒరే సూరిగా సచ్చినోడా, నీ జిమ్మడిపోను. మాకు బట్టలు కొనుక్కునే దిక్కు లేదారా? మీరు పెద్ద జమీందారులు మరి. తొక్కలో 3000 రూపాయలు బట్టలు కొనేసుకొని ఓ పెద్ద టాటా బిర్లా ఫోజ్ మరి. నీ ఎదో మొహం పాలమ్ముకునే మొహం నువ్వును. నేను చిటికేస్తే రేపి పాటికి 30,000 పెట్టి మా నాన్న బట్టలు కొంటాడ్రా. కొంటాడంటావా? అయినా పర్లేదులే. ఏంట్రా చూపు? నన్ను ఈ వరలక్ష్మి తిట్టడానికి ఎంత ధైర్యం రా నీకు? పోరం సచ్చినోడు.
ఏంటే దిష్టి బొమ్మ దగ్గర నువ్వేం చేస్తున్నావు?
ఇది బొమ్మంటే సూరిగాడు.
సూరిగాడా?
రే సూరిగా, చచ్చాడే సూరిగాడు.
సూరిగాడు ఇక్కడ కదే, అక్కడున్నాడు చూడు.
అక్క అక్క, మీ నాన్న పొలంలో బాంబులు పెట్టమని పంపించాడు అక్క.
ఇప్పుడు చూడ్రా సూరిగా.
అబ్బా అబ్బా అబ్బా, ఓరి నాయనా, అబ్బో ఎంత కాలిందిరో, కాలిందిరా, అబ్బా అబ్బా.
ఒసే పిచ్చ మొహమా, పిచ్చ కిందటే మీ అందరికి ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎందుకు అలా నవ్వుతున్నారు?
ఒరే సూరిగోయ్,
ఎవడరాడు? ఏం జరిగిందిరా?
ఒక్కసారి నీ షర్ట్ వేసుకుని పాపానికి ఎంత పని జరిగిపోయిందిరా. చూడు, ఈ బంతే జరిగిపోయింది. దీనమ్మ జీవితం ఎంత పని చేసేది ఇది.
ఒరే సూరిగా, ఈ రోజు నీ షర్టే చిరిగింది, ఏదో రోజు నువ్వు చిరిగిపోతావు.
ఎల్లవే కదా ఒకటి నువ్వు. రే అసలు ఈ షర్ట్ ఎందుకు వేసుకున్నావురా?
ఈపు చిరిగిపోద్దని తెలియక.
షర్ట్ బాగుందని వేసుకుంటే ఇలాగే ఉంటుందిరా. ఈ ముక్క వేసుకోక ముందు ఆలోచించాలరా ఎద్దవ్వా. నడా.
ఏ విషయమే? అదేనమ్మా, సుగుణ లేదా రాముతో పట్నం వెళ్ళి సినిమాలు షికార్లు తిరుగుతుంది. ఎవరు చెప్పారే నీకు?
రత్తాలు చెప్పిందమ్మా.
సరేలే, ఇవన్నీ మనకెందుకు.
అమ్మా పాలు.
ఇదిగో లోపల పెట్టవే తీసుకెళ్ళి. ఏంటేవారా సంగతులు?
సరేగానమ్మా, ఏంటి వానక్కేదో చెప్తుంది?
ఏముంది, వీళ్ళకి ఊళ్ళో వాళ్ళ సోదంతా కావాలి.
మీకో విషయం చెప్పనమ్మా, మగవాళ్ళు ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారు, ఈ చెవితో విని నోటితో వదిలేస్తారు.
మరి ఆడాళ్ళు భలే చెప్పావే.
సరేగానమ్మా, నా పని అయిపోయింది, నేను వెళ్ళొస్తాను.
సరే.
ఏ వరా ఇట్రా.
అయ్యగారు చెప్పండి.
ఏంటి అక్కడ అంటున్నావు అమ్మగారితో?
అది ఏం లేదయ్యా, అది ఏం లేదయ్యా, అది మగాళ్ళు ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తారయ్యా, కానీ ఆడోళ్ళు మాత్రం ఈ చెవితో విని ఇక్కడి నుంచి వదిలేస్తారయ్యా.
పర్లా చెప్పు. పర్లేదు చెప్పవే. ఏమన్నా కొనుక్కోపో.
సరేనయ్యా.
రాజులు బండి తీయమను.
అయ్యా అబ్బా అబ్బా,
ఎక్కడ పోతున్నావు? అబ్బ యప్ప, ఎక్కడికి వెళ్తున్నావు?
ఏంట్రా నాకిప్పుడు అది తప్ప ఇంకేం కనపట్టలేదురా.
రే వరలక్ష్మి ఏమన్నా కనిపించిందా? దేని గురించి చెప్తున్నావురా?
రే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా, ఇక్కడే డెలివరీ అయిపోతుంది.
డెలివరీ ఏంట్రా?
అదేరా అర్జెంట్.
ఛీ చెత్త నా కొడుకు, ఎప్పుడు అదే నీకు.
రే ఆ వరలక్ష్మి నా కాలు కాల్చి వెళ్ళిపోయిందిరా.
ఏం చేసింది? దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందిరా?
ఏం మాట్లాడుతున్నావురా? నా పగా ప్రతీకారం తీర్చుకుంటాను రా దాని మీద.
అద్దరా వెళ్ళి సావు పో.
మనం జంప్.
అరే జరగరా,
రే సూరిగా, ఆ వరలక్ష్మితో పెట్టుకున్నావు సంకనాగిపోతావు పోరా.
ఉండవే, ఉండవు. ఎక్కడికి వెళ్తున్నావే?
వీడేంట్రా బాబు తగిలేశాడు.
ఎక్కడికి పారిపోతావే ఈరోజు నువ్వు?
రోజు వీడికి దొరికానంటే అంతే నా సంగతి. అమ్మోయ్, వీడికి దొరకకుండా పారిపోవాలంటే.
ఈరోజు దొరుకుతాను, నా సైకిల్ వేసి తొక్కిచ్చేస్తానే నిన్ను.
పోరా, నా వెంట పడ్డావేంట్రా?
ఎక్కడికి వెళ్తున్నావే? ఇంత ధైర్యమే నీకు? నా కాలే కాలుస్తావా?
నేనేం కాల్చలేదు, వెళ్ళరా సూరిగా.
ఉండవే, ఆగో, వస్తున్నాను, ఆగో. చేస్తున్నావే?
ఎక్కడికి వస్తావురా? రారా.
ఉండవే, ఎక్కడికే పోతున్నావు? అయ్య బాబోయ్, నీలకంఠం గారు. నమస్తే అయ్యా.
ఏం సూర్య ఇలా వెళ్తున్నావు?
పాల డబ్బులు తీసుకోవడానికి వెళ్తున్నానయ్యా.
సరే, రేపు మన ఊళ్ళో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నావు.
ఆహా, సరేనే.
అమ్మో, రక్తదానమా?
మన ఊళ్ళో కాస్త కోస్త చదువుకున్నాడు నువ్వే కదా, కాబట్టి ఆ కార్యక్రమంతో దగ్గరుండి నువ్వే చూసుకోవాలి.
అవునయ్యా, సరేనే.
సరే, ఏంటి అటు చూస్తున్నావు? నేను చెప్పేది వింటున్నావా?
ఏం లేదే, వింటున్నానయ్యా.
సర్లే, మీ ఆయన ఒకసారి రేపు మా ఇంటికి రమ్మని చెప్పు, మర్చిపోకు, సరేనా?
పంపించేస్తానండి. సరేనండి, సరే మీరు ఎక్కండి.
ఉంటానే, జాగ్రత్త.
ఉంటానండి, ఉంటాను. దీన్ని అంతా చూడాల్సింది.
అమ్మో, రేపెట్టి పరిస్థితుల్లో రక్తం వేయకూడదు.
నీలకంఠానికి తెలిస్తే మరిగే నూనె నోట్లో పోసిస్తాడేమోనే.
అవునే, మన రక్తం మన ఇష్టం, ఇస్తే ఇస్తాం లేకపోతే లేదు. నేను మాత్రం ఇవ్వను.
అదేంటి అలా అంటావు? రక్తమిస్తే తప్పేంటి?
రక్తం ఇవ్వడం తప్పు కాదే, నాకు భయం అంతే.
ఎందుకే భయం?
నాకు ఇంజెక్షన్ అంటేనే భయం. అలాంటిది చేతికి సూది గుచ్చి 10 నిమిషాలు ఉంచడం అంటే అమ్మో, నా వల్ల కాదు.
నిజమే, నువ్వు చెబుతూ ఉంటే నాకు భయంగా ఉంది.
అవును, అందరం మానేద్దాం.
వద్దొద్దు, అందరం వెళ్ళడం మానేస్తే అనుమానం వస్తుంది, పైగా నేనే కారణం అనుకుంటారు. మీరు వెళ్ళండే.
మరి నువ్వేం చేస్తావు?
నేనా ఇంటికెళ్ళి పడుకుంటా.
ఈ ఫ్రూట్ ఇస్తే తాగి రక్తం ఇస్తామండి.
లేదు, బ్లడ్ ఇచ్చాకే ఫ్రూట్ ఇస్తాం.
ముందురండి.
ముందిస్తే ఏం చేస్తారో మాకు బాగా తెలుసు.
సరేనండి.
ఏం సూరి?
అయ్యా వస్తున్నానయ్యా.
కొత్త చొక్కా వేశావు, పండగ వాతావరణం సృష్టించావు ఊళ్ళో.
అవునయ్యా, ఊరంతా పిలిచానయ్యా, టెంట్లు వేయించానయ్యా, ఫ్లెక్సీలు పెట్టించాను, డాక్టర్లు అందరూ కూడా వచ్చారయ్యా.
డాక్టర్ గారు, మీకే ఇబ్బంది లేకుండా అంతా బాగా సవ్యంగా జరుగుతుంది కదా?
ఓకే, మీకే ఇబ్బంది వచ్చినా మా సూరి చూసుకుంటాడు. సూర్యని అడగండి. సూరి, వీళ్ళకి దగ్గరుండి అన్ని జాగ్రత్తగా మందులు ఇంజక్షన్లు చూసుకోయా.
చెప్పండి. నేనున్నాను కదా.
సరే వస్తాను, జాగ్రత్తగా ఉండు.
రే ఏంట్రా కోతులు అన్నీ కెలికేస్తావు?
అన్నీ మనయేగా.
కోత మళ్ళీ ఏంట్రా రెండు నీకైనా ఒకటి వాళ్ళకి రా, మనకు కాదు. తీసుకోండి, వెళ్ళండి. రే అంతా బానే ఉంది కానీ మనం అనుకున్న తొట్టిగేం ఏదిరా?
అదిగో వస్తున్నారు చూడు.
ఓహో వస్తున్నారా? ఇద్దరు వచ్చారు బానే ఉంది కానీ మనం అసలు కోతేదిరా?
వాళ్ళని అడుగు.
ఏదమ్మా అది?
అది రాలేదు.
ఎందుకు?
అమ్మో, దానికి ఇంజెక్షన్ అంటే భయమంట, అందుకే రాలేదు.
సూదంటే దానికి భయం అంట, అంటే దాని సంగతి మనం
చూడు.
నువ్వా?
రే మీరిద్దరు వీళ్ళిద్దరిది అర్జెంటుగా లాగండి రా.
నర్స్ రండి.
నేను రాను, నేను రాను.
అత్తా అత్తా.
ఏంట్రా సూరి ఇలా వచ్చావు?
ఏం లేదత్తా, మన నీలకంఠం బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేశాడు. మన వరాన్ని తీసుకెళ్దామని వచ్చాను.
చాలే, పొద్దు నుంచి జ్వరం వచ్చిందని ఒకటే మూలుగుతూ పడుకుంది.
ఇది మన వరా అత్త?
వరేరా.
నేను ఇంకా మన ముసలిది అనుకున్నాను అత్త. టాబ్లెట్లు ఏమన్నా వేసారా?
వద్దు, అదే తగ్గిపోద్దిలా అంటుంది.
అలా వదిలేకూడదు అత్త, సూది మందు వేయించాలి. నేను చూస్తాను కదా. చూద్దాం అత్తోయ్. అబ్బో చాలా గట్టి కాలుతుంది అత్త, అర్జెంట్గా సూది మందు వేయించాలి. నేను ఎలాగైనా తీసుకెళ్తాను అత్త.
తీసుకెళ్ళరా బాబు తొందరగా.
నువ్వు కంగారు పడకత్తా, నేను తీసుకెళ్తాను కదా. రావే. ఏంటి అలా పందులో పడుకున్నావు?
సూది మందు వేయించుకోవే, తొందరగా తగ్గిపోద్ది. ఒరేయ్, నువ్వు తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు. ముందు సూది మందు ఎళ్ళరా.
రావే, రా, రా. రావే, రా. కొడతా మళ్ళీ. రావే, రా. ఏయ్, ఎక్కడ పారిపోతున్నావే? ఏంటే నన్ను తప్పించుకుని ఎక్కడికి వెళ్తావే నువ్వు? రావే, రా. కొడతా మళ్ళీ. రా. బ్లడ్ డొనేట్ చేస్తే నీకే మంచిది. నన్ను కొడతావేంటి? రా, నీకు పిసికేయలే నీకు. రేయ్ వచ్చిందిరా ఇది. రేయ్ దాన్ని లేపండి, దీన్ని పడుకోబెట్టండి రా. రేయ్ రావే, ఎక్కడికి పారిపోతావే? చూడరా, పడుకోండి రా దీన్ని, పడుకోండి. ఏం తింటున్నావే ఎంత పలిసావు? రేయ్ ఆన్ని కొడతావే, పడుకో పడుకోవే, పడుకో. డాక్టర్ తీయండి, పడుకోండి డాక్టర్, తీయండి డాక్టర్, తీయండి. డాక్టర్ లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోండి డాక్టర్. ఒకటి కాదు రెండు కాదు, మొత్తం బాటిల్స్ అన్ని నింపేయండి దీని రక్తంతో. ఏంటే చిందులేసావు ఇప్పుడు దాకా? ఎదురా బ్లడ్?
ఇదిగోరా, తీసుకురా మావా.
అది ఇదిగోనే నీ బ్లడ్, ఇదే బ్లడ్ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కి పంపిస్తున్నావు. రండ్రా.
సచ్చినోడా, ఈ వరం బ్లడ్ అంతా తీసేశారు.
రావే, రా.
నీ అబ్బా, రేయ్, ఉండ్రా సచ్చినోడు, దొంగ సచ్చినోడా, ఎక్కడికి వెళ్తావురా?
దమ్ముంటే ఇప్పుడు పట్టుకోవే చూద్దాం. ఏంటే రా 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 రా.
అబ్బా, ఈ వర ఏంటో పొద్దు నుంచి కనిపించట్లేదు.
సార్
అబ్బా బండెదవా, భయపెట్టి చంపాయి ఎద్దవా.
నన్ను చూసి భయపడతావేంటి సార్?
ఏంట్రా నీ బాధ ఏంట్రా బండ సచ్చినోడా?
అదే సార్, మన సంగతి ఏం చేసావు?
ఏంట్రా ఏంటి నీ సంగతి ఏంటి?
అదే సార్, మనము లవ్ చేసుకుందామా?
నీ అబ్బా ఇంకోసారి కనపడ్డావనుకో చంపేస్తా ఎద్దవా. తప్పగా ఈడికి ఇలా కాదు.
అమ్మా.
సూరిగా, రే సూరిగా, సచ్చినోడు.
ఏంటే నన్నే కొడతావా? నీ అంత చూస్తానే, రక్తం తీసినా నీకు బుద్ధి రాలేదంటే. చెత్తదన్నా బండదన్నా నాతో పెట్టుకుంటావా? కుమ్మేస్తానే. రా రా రా, కొట్టుకుందాం రావే, రా రావే రా. ఉండవే అత్త, ఉండు, దీని అంత చూస్తానత్త.
అమ్మా చూడవే, నా జుట్టు పట్టుకున్నాడు వీడు.
వాడిని జుట్టు పట్టుకుంటే నువ్వు కూడా వాడు జుట్టు పట్టుకుంటావా? వాడు మగాడి.
చెట్టంత మగాన్ని పట్టుకుని తంతుందత్త.
చాలే నోర్మి, నువ్వు మాత్రం తక్కువ తిన్నావేంటి? అయినా నీకు ఎన్నిసార్లు చెప్పిన బుద్ధి రాదంటే ఆడ మగ తేడా లేకుండా మగాడితో గొడవలకు వెళ్ళిపోతావు.
భలే భలే భలే.
ఇంకోసారి ఇలా చేసావంటే ఇంట్లోంచే కాదు ఈ ఊళ్ళోంచే పంపించేస్తాను.
అమ్మా నిన్ను తిట్టాలనిపిస్తే ఇంటికి ఇలా తిట్టు, అంత కోపం తగ్గకపోతే కొట్టు, అంతేకాని ఈ ఎదో ముందు మాత్రం నన్నేమనొద్దు.
చాలే, ఇంకా నీ మొహానికి పరువు ఒకటి తక్కువైంది. ఒరేయ్, ఇంకోసారి నువ్వు దాని జోలికి వచ్చావంటే మర్యాద దక్కదు.
అది నా జోలికి వస్తుంది అత్త.
నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా దాని జోలు రావద్దు, సరేనా?
సరే
అలాగే అను, తన్ను ఎదవని.
పదవే పద, దిక్కుమాలిందానా అని.
పోవే పో, అదో బండమాట వేసుకునేరా.
సూరిగాన్ని ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ వాడిని ఏదో ఒకటి చేసి తీరాల్సిందే.
చెప్పిందే పదే పదే చెప్పకే, వింటుంటేనే విసుగొస్తుంది.
ఒక పని చేస్తే సూరిగాన్ని చెట్టు కట్టే సిస్టమ్ ఉన్నట్టు తిడితే.
రోజు చేసేది అదే పనే, ఏదైనా కొత్తగా ఉండి చెప్పు.
రౌడీలతో కొట్టిస్తే?
మనుషులు పెట్టి కొట్టిస్తేనా? మనం ఆలోచించే పద్ధతి ఏం బాలేదే. సూరిగాన్ని దెబ్బ తీయాలంటే మనం కూడా మగాళ్ళ ఆలోచించాల్సిందే.
నాకు ఒక ఐడియా వచ్చిందే.
చెప్పవే,
ఏంటే అది?
ఎక్కడికి వెళ్ళింది?
ఎక్కడికెళ్ళింది?
ఎక్కడికెళ్ళింది?
ఎక్కడికి వెళ్ళింది ఇది?
ఎక్కడికెళ్ళింది?
బా, ఎక్కడికి వెళ్ళావే?
ఎక్కడికి వెళ్ళావే?
ఎక్కడికెళ్ళావే?
ఇదిగో, నువ్వే కదే మగాళ్ళ ఆలోచించాలన్నావు, అందుకే ఇదంతా.
ఏంటే ఇది? అవునే, కరెక్ట్గా చెప్పావే, తీసుకోండి.
ఇప్పుడు సూడిగాడు.
ఇప్పుడు సూరిగాడి గురించి ఎందుకే? మంచి మూడ్లో ఉంటే.
అసలు సూర్యగాడి గురించే మ్యాటర్ అంతా. సూర్యగాడు అంటావేంటే చంపేస్తాను నిన్ను.
ఇప్పుడు సూర్యగాడు నిజంగానే అక్కడుంటే ఏం చేస్తావే?
సూర్యగాడు అంటే అక్కడ ఉన్నట్టే ఉంది, నా కళ్ళకు అలానే అనిపిస్తుంది. ఇదేదో చాలా బాగుంది, భలే వర్కౌట్ చేసావే. ఇప్పుడు చూడవే నా తర్వాత. రేయ్ సూర్యగా, సూరిగా అసలు ఏమనుకుంటున్నారా నువ్వు నీ గురించి? అయినా అనుకోవడానికే ఉందిరా, నువ్వేనా పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా? ఎదవ ఫీలింగ్ ఒకటి, ఊర్లో పెద్ద నువ్వే చదువుకున్నట్టు. అయినా చూపేంట్రా, నిన్ను చూస్తే నాకెక్కడో కాలిపోతుంది, నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది. అయినా నిన్ను కాదురా సూరిగా, ఆ ముసల్దాన్ని అనాలి. అది నిన్ను వెనకేసుకొస్తుంది చూసావా? ఆ ముసల్ది ఇప్పుడు దొరికితే అసలు మామూలుగా ఉండదురా నీకు దానికి.
ఇదేంటి మా అమ్మ కూడా ఇక్కడే ఉంది. ఇదేదో బాగా వర్కౌట్ అయినట్టుంది.
కనపట్టమేంటే నీ బొంద? నిజంగానే వచ్చాను. ఏం చేస్తున్నావు ఇక్కడ?
అమ్మ నువ్వేంటి ఇక్కడ?
మహారాజులు కాదురమ్మ అన్నయ్య, గరీబులు
నీతో సస్తున్నాను కదే,
బాగా
అన్నయ్య,
ఏం చేస్తావో ఏమో.
ఎక్కువైపోయింది అత్త, గట్టి పట్టుకోవే.
వద్దులమ్మా రేయ్, కళ్ళు తాగాలి.
అరే కూర్చొని సావు ఇక్కడ.
నాన్న నువ్వేంటి ఇక్కడ?
నువ్వేటమ్మా ఇక్కడ?
అక్కడ ఉండాలి కదా, ఇక్కడ ఉన్నావేంటి?
సై ఏమయ్యో, ఇది ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా?
అబ్బా
ఆహా, ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా? కళ్ళు తాగేదాకా వచ్చిందయ్యా.
నువ్వు వెళ్తావా అమ్మా?
అవును నాన్న, బాగున్నాయి నాన్న కళ్ళు.
బాగుందా అమ్మా? నా బంగారు తల్లి,
కర్మ. ఏమయ్యో, నేను చెప్పింది ఏమన్నా వింటున్నావా లేదా?
అమ్మా
ఇది కళ్ళు తాగేదాకా వచ్చింది, వినపడుతుందా నీకు?
వినపడిందే, ఊరంతా వినపడిందే.
ఏమన్నా అంటే అందరికీ వినపడుతుంది, ఈ చేసే పనులు మాత్రం కనపడవు. ఇదిగో నా మాట విని దీన్ని తొందరగా పెళ్లి చేసేయి, శుభ్రంగా కాపురం చేసుకుంటుంది.
చిన్నపిల్ల అప్పుడే
లేదు, పెద్ద తాగుబోతా ఎక చేస్తావా? ఇది దారిలో పడాలంటే దీనికి పెళ్లి చేయడం ఒకటే మందు, లేకపోతే ఇంకొన్నాళ్ళు అయ్యాక పెళ్లి చేసుకోవడానికి ఎవడు రాడు.
అది కాదా,
నువ్వు ఇంకేం మాట్లాడుకో. ఇప్పటికైనా మనకు తెలిసిన వాళ్ళకి, మన బంధువులకి చెప్పి దీనికి మంచి సంబంధం చూడమని చెప్పు, పెళ్లి చేసి పంపిద్దాం. వినపడిందా? వినపడిందా?
అబ్బబ్బబ్బా, అడ్డంటే ఏ నిర్ణయం తీసుకున్నావు అత్త, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు అత్త.
చూడు నాన్న వీళ్ళిద్దరు.
అర్జెంటుగా దీన్ని పెళ్లి చేసే అత్త, ఊరికి పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతా అత్త.
రాయ్ సూర్య,
అబ్బా నీ దుంపదగా, నువ్వు కూసవే. ఒరేయ్ నీకు దండం పెడతాను, నువ్వు వెళ్ళరా బాబు.
దాన్ని కొట్టత్తా ప్లీజ్ అత్త,
చూడు
అబ్బా
కొట్టత్తా,
నాన్న, లే
వెళ్ళరా,
ఉంటానత్త,
నాన్న,
వెళ్ళరా బాబు, వెళ్ళు.
సరేనా?
ఏదే నువ్వు మళ్ళీ కూర్చున్నావు? లే, లేవే, పద లోపలికి పద.
చూడు నాన్న మళ్ళీ వచ్చాడు. రాయ్ సూర్య, నిన్ను వదలను.
అరే నువ్వు లోపలికి రావే.
అబ్బా వదలమ్మా, నేను వెళ్ళాలి.
లోపలికి తీసుకెళ్ళత్తా, కుమ్మేస్తా దాన్ని.
బయటకు వచ్చావంటే కాళ్ళు ఎరగదీస్తాను దొంగ మొహందానా. 10 మందిలో పరువు తీయడానికే నా కడుపును పుట్టావంటే చిచి, నీకు నీ అబ్బకి ఎవ్వరు చెప్పలేరు. ఎదవ సంతాన ఎదవ సంత. వదినా, నేను అలా బజార్ దాకా వెళ్ళొస్తాను, కొంచెం దాన్ని బయటికి రాకుండా చూస్తుండే.
ఏమైంది వదినా?
ఏమైందంటావేంటి, నీకు తెలీదా నిన్నెంత గందరగోళం చేసిందో?
పోన్లే వదినా, చిన్నపిల్ల కదా.
ఆ నేను చిన్నపిల్లనే ఇన్నాళ్ళు ఊరుకున్నాను, కానీ రాను రాను హద్దులు దాటిపోతుంది. కొంచెం చూస్తుండు వదినా.
అలాగే వదినా, మీరు వెళ్ళరండి. వరా ఎట్రావే.
ఏంటత్తా?
ఏంటి రాత్రి కళ్ళు దాగి కోతిలాగ్గెంతావంట?
ఆ సూరిగాడు చెప్పాడా?
రాత్రి మీ అమ్మ తిడుతుంటే విన్నానులేవే. ఏంటి మీ అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తుందంట?
నాకు ఇష్టం లేదత్తా.
మీ అమ్మ చూసిన పెళ్లి సంబంధం ఇష్టం లేదా, లేకపోతే పెళ్ళే చేసుకోవడం ఇష్టం లేదా?
చిన్న పిల్లని కదత్తా, అప్పుడే నాకు పెళ్ళండి. నువ్వన్నా మా అమ్మకు చెప్పొత్తా.
ఇది చిన్న పెళ్ళేటమ్మా, దున్నపోతులా ఉంది.
చూడత్తా, ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడు.
ఊరుకోరా.
చేసేసుకోవచ్చు కదే, ఓ పని అయిపోద్ది, మాకు సుఖంగా ఉంటుంది, ఊరు ప్రశాంతంగా ఉంటుంది.
సత్యగా నీకు విషయం తెలుసా?
ఏట్రది?
మన ఊరికి పట్ట దరిద్రం వదిలిపోబోతుందిరా.
కుంకుమ పూజలు ఏమైనా చేస్తున్నావు?
అబ్బే అదేం లేదురా, మన వరలక్ష్మికి పెళ్లి కుదిరేసింది. అదేంట్రా అంత ఆశ్చర్యపోతున్నారు?
అక్కడ నువ్వు ఉండవు కదరా.
అక్కడ దాని మొగుడు ఉంటాడు కదరా.
మొగుడైతే తిడితే ఊరుకుంటాడా?
ఎందుకు ఊరుకుంటాడు రా, నలుగు తగిలిస్తాడు.
ఏ వేసేస్తా, వేసేస్తానే వేసేస్తా. ఏ నేను ఎవరు చెప్పి నేను వేసేస్తా, తిరగలేదు వేసేస్తా అంతే. నిన్నే కొడతారది, నిన్ను కొడితే నిన్ను కొట్టినరా.
రే నేను చెప్పేది వినరా, ముందు నేను చెప్పేది వినరా.
ఏంది నువ్వు చెప్పేది? వేసేస్తా అంతే.
వాడు కరెక్ట్ రా.
ఏ ఇనది లేదు, వేసేస్తా.
ముందు నేను చెప్పేది వినరా.
అమ్మని
వినవే, ఏమైందిరా వీడికి?
ఒరు బుర్రతకు కదా, ఒకసారి వాడు చెప్పేది వినరా.
రే నన్ను కొట్టే హక్కు అని తిట్టే హక్కు అని దానికి మాత్రమే ఉందిరా. నన్ను అర్థం చేసుకోండిరా మీరు.
వీడేట్రా
సిగరెట్ తాగడానికి అక్కడ దిగాడు కదరా, మర్చిపోయావా?
బాగున్నారా బాబు గారు?
బాగున్నాను వీరయ్య, లగేజ్ తీసుకురా.
అలాగే బాబు.
అక్కడ ఏంట్రా జనం?
మా నాన్నగారు ఏదో పంచాయతీ చేస్తున్నట్టున్నారు.
ఇక్కడ పంచాయతీనా?
పదండి చూద్దాం.
ఎరా ప్రయాణం బాగా సాగిందా?
బాగా జరిగిందన్న.
వీళ్ళెవరు?
నా ఫ్రెండ్స్, సరదాగా ఊరు చూద్దాం అంటే తీసుకొచ్చాను.
Hi uncle.
నమస్తే.
ఏంటి అంకుల్ ఈ జనమంతా?
వాడు కొబ్బరికాయలు దొంగతనం చేశాడు, అందుకే శిక్షిస్తున్నాను.
అయితే ఏం చేస్తారు అంకుల్?
రాజులు కానీ.
అయ్యా క్షమించండి అయ్యా, అయ్యా తప్పైందయ్యా, అయ్యా అయ్యా అయ్యగారు అయ్యగారు క్షమించండి అయ్యగారు, అయ్యగారు అయ్యగారు వద్దయ్యా, అయ్యా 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 దండాలయ్యా, అయ్యా అయ్యా దండం పెడతాను వదిలేండి అయ్యా, అయ్యా అయ్యా క్షమించండి అయ్యా, అయ్యా వద్దయ్యా, అయ్యా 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 అయ్యా.
వీళ్ళని లోపల తీసుకెళ్ళు.
పదండ్రా.
లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి.
అమ్మా.
ఎరా నానా బాగున్నావా? ఇప్పుడే వచ్చావా? ఏంట్రా నాన్న ఇలా చిక్కిపోయావు, సరిగ్గా తింటున్నావా లేదా?
అమ్మా తింటున్నానే, మొదలెట్టుకేకా.
వీళ్ళంతా ఎవర్రా?
వీళ్ళు మా ఫ్రెండ్స్ అమ్మా.
హాయ్ ఆంటీ.
నమస్తే. పైకెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను ఈలోగా ఏదైనా చేసి తీసుకొస్తా.
సరే అమ్మా, పదండ్రా.
జరగరా బాబు, అర్జెంటు.
అమ్మయ్యా,
ఏంట్రా బాబు మీ నాన్న దొంగతనం చేసినందుకే చేతులు కాల్చేస్తాడా?
అదేరా మా నాన్న తీర్పు.
ఏంట్రా బాబు ఊర్లోకి రావడంతో ఇంత పెద్ద షాక్ ఇచ్చావు?
మీ నాన్న పెద్ద శాడిస్ట్లా ఉన్నాడు కదరా.
నేను ముందే చెప్పాను కదరా మా నాన్నతో కాస్త జాగ్రత్తగా ఉండమని.
ఏంటేంటి?
అదే కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా. సర్లే కానీ రెస్ట్ తీసుకోండి, టైం చూసుకుని సాయంత్రం బయటకు వెళ్దాం.
ఓకేరా.
సరేరా బాబు.